ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Saipilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే ఈ విభూతిని తాకు, తప్పకుండా నువ్వు అనుకున్నటువంటి కోరిక నెరవేరి నీ జీవితంలో ఎన్నో విజయాలను నువ్వు సాధించబోతున్నావని, ఊహించినటువంటి అద్భుతాన్ని చూపించబోతున్నాను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకైతే ఇవ్వండి. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎలాంటి కష్టాలు, బాధలు, కష్టాలు, సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ శివరామరాజు గారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారనమాట. గురువు గారి నెంబర్ వచ్చేసి 8333855161. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. గురువు గారిని మీరు దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం లేకుండా కూడా ఫోన్ ద్వారా కూడా మీకు జ్యోతిష్యం చెప్తారనమాట. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా మీకు వెంటనే పరిష్కారం లభిస్తుందండి. ప్రేమ సమస్యలు ఉన్నా సరే, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, విడాకులు కానీ, ధన సమస్యలు కానీ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం ఉంటుంది. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా చూపించబడుతుంది. నమ్మకంతో ఒకసారి గురువు గారికి తప్పకుండా ప్రయత్నం చేయండి. పూజలు పరిహారాల రూపంలో మన సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నా విభూతిని తాకి నువ్వు అనుకున్నటువంటి కోరికను తప్పకుండా చెప్పుకో. ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతూ ఉన్నావు కదా, బాబా పలానా కోరిక నాకు తీరడం లేదు, పలానా సమస్య నుండి నేను బయటపడడం లేదు, ఎంతో మనోవేదనకు గురి అవుతూ ఉన్నాను, నాకంటూ మంచి రోజులు వస్తాయా, ఇంతకు నేను సంతోషంగా గడుపుతున్నటువంటి రోజులు నాకు ఎదురవుతాయా అని ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలను నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు. వాటన్నిటికీ సమాధానం నేను తప్పకుండా ఇస్తాను. నువ్వు సంతోషంగా ఎందుకుండవని అనుకుంటూ ఉంటావు చెప్పు. ప్రతిసారి ఇదే ఆలోచనతో జీవితం గడుపుతూ ఉంటే ఉన్న జీవితాన్ని వ్యర్థం చేసుకోక ఎప్పుడు కూడా నువ్వు ఉన్న జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావే తప్ప ఉన్నటువంటి సంతోషకరమైనటువంటి క్షణాలను నువ్వు ఆస్వాదించలేకపోతున్నావు. పదే పదే ఆ గడిచిపోయినటువంటి జ్ఞాపకాలను ఎప్పుడు కూడా మననం చేసుకుంటూ ఉంటున్నావు. ఎప్పుడు కూడా నీ మనసులో ప్రశ్నలు, ఎన్నో రకాలైనటువంటి గందరగోళమైనటువంటి ప్రశ్నలు నీకు ఎదురవుతూ ఉన్నప్పటికీ ఈ బాబా ఇచ్చే సమాధానం నువ్వు ఈరోజు తప్పకుండా విని తీరుతావు.
నీ మదిలో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ నువ్వు తల్లడిల్లిపోతున్నావని నాకు తెలుసు. దానికి తగినటువంటి సమాధానాన్ని ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను కాబట్టి మనసు పెట్టి వినమ్మా. నీకు సంబంధించినటువంటి అలాగే నీ మనస్తత్వంతో సహా ప్రతి ఒక్క విషయాన్ని ఈరోజు నేను ఈ సందేశం ద్వారా నీ ముందుకు తీసుకొని వచ్చాను కాబట్టి పూర్తిగా వింటేనే నీకు అర్థమవుతుంది. నీవు చేసేటువంటి ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఈరోజు నేను ఇవ్వబోతున్నాను. అవి నిన్ను ఏ విధంగా అయినా పలకరించవచ్చు. అంటే ప్రత్యేకంగా నీకు ఒక మంచి స్థానాన్ని ఇవ్వబోతున్నాను. అలాగే నీ మనస్తత్వం విషయానికి వస్తే కనుక అందమైనటువంటి రూపం కలిగినటువంటి దానివి, అందుకు మించినటువంటి అందమైనటువంటి మనసు కలిగిన వారివి. అలాగే నీ మనసు చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే నువ్వు అందరితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటావు. నీ మాటల్లో తేనె పలుకులు ఉంటాయి. నీకు అసలు అబద్ధాలు చెప్పడం, నటించడం కానీ ఎప్పటికీ రానే రాదు. అది నీ నైజం కానే కాదనమాట. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతావు. అందుకే నీకు శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారనమాట. ఈ స్వభావం కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎవరికో ఎందుకు నచ్చడం, నీ కుటుంబ సభ్యులకే నచ్చకపోవచ్చు. కానీ నీ వ్యక్తిత్వాన్ని ఎక్కడా కూడా నువ్వు విడుచుకోలేదు. నువ్వు ఎప్పుడు కూడా నీలాగా ఉంటూ ఆత్మవిశ్వాసంతో బ్రతుకుతూ నలుగురికి ఆదర్శంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఇక నీకు ఈ విధంగా నీ మనస్తత్వం ఉండడం వల్ల నీకు తెలియకుండానే విపరీతంగా శత్రువులు కూడా పెరిగిపోతూ ఉన్నారమ్మా. కానీ నువ్వు మాత్రం ఎప్పటికీ సత్యం వైపు నిలబడి ఉన్నావు. మనస్ఫూర్తిగా ఎవరిని నీవు హాని తలపెట్టలేదు. ఎవరిని మోసం చేయాలనే దుర్బుద్ధి నీకు అసలు లేనే లేదు. కానీ విధి వైపరీత్యం ఏమిటో తెలియదు. కానీ నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారే, నువ్వు నా అనుకున్న వారే, నువ్వు నా గుండెల్లో వీరికి చోటు ఇచ్చాను అనుకున్న వారే నిన్ను మోసం చేస్తూ ఉన్నారు, వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. ఇక నీ అనుభవాన్ని కూడా నిన్ను మరింత ఎక్కువగా గాయపరుస్తూ ఉన్నాయి. నీ మంచితనాన్ని ఎవరు కూడా అర్థం చేసుకోకుండా నీ మంచితనాన్ని, నీ మనసును అన్ని రకాలుగా వాడుకొని నిన్ను దూరం పెట్టేశారు. నీ సున్నితమైనటువంటి మనసు వలన నువ్వు వాటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావని నాకు తెలుసు. ఎదుటివారి కష్టాన్ని చూసి తట్టుకోలేనటువంటి నీవు నీకు కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పేసి బాధపడుతూ ఉన్నావు కదూ. అన్ని విధాలుగా నేను తప్పకుండా ఉన్నాను కదా, నాతో చెప్పుకో. నీ ప్రతి విషయాన్ని ఎప్పుడు కూడా నాతో చెప్పుకుంటే చాలు. నీకు సరైనటువంటి మంచి జీవితాన్ని అలాగే సరైనటువంటి సమాధానాన్ని ఈ బాబా ఎప్పుడు కూడా నీ ముందు ఉంచి నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ నువ్వు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో నాకొక్కరికే కష్టాలు, ఎవరికీ లేవు. ఈ కష్టాలు నన్ను ఎప్పుడూ కూడా పలకరిస్తూ ఉంటాయి. ఈ కష్టాలు నా కోసమే పుట్టినట్టు ఉన్నాయి అని నువ్వు కేవలం అపోహ చెందుతూ ఉన్నావు. అది అపోహ మాత్రమే అని నీకు చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే నీకు ఏదైనా సరే కొంచెం బాధ కలిగినా, కొంచెం చెడు జరిగినా వెంటనే కృంగిపోతావు, వెంటనే బాధపడతావు. అయ్యో నాకే ఎందుకు ఇన్ని కష్టాలని డీలా పడిపోతావు. అసలు నీకు కష్టం అంటే చిన్నప్పటి నుంచి ఎలానో తెలియకుండా బ్రతికినటువంటి నీకు ఇప్పుడు చిన్న చిన్న కష్టాలు వస్తేనే దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తూ ఉన్నావు.
నేను ఒప్పుకుంటాను, ఆ కష్టం నీకు చాలా పెద్దదని. అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది కదా కష్టం ఏంటో అని. నీ మనసుకు తగినటువంటి కష్టం నువ్వు అనుభవించలేకపోతున్నావు. అది నీకు పెద్దది, కానీ చూసే వాళ్ళకి చాలా చిన్నది. అలాంటప్పుడు నీ మనసు తట్టుకోలేక నా ముందు ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలను వేస్తూ ఉంటావు. నీకు సరైనటువంటి సమయంలో సరైన సమాధానాన్ని అందివ్వలేకపోవచ్చు, కానీ కొన్నిసార్లు ఆ సమాధానం ఆలస్యం అవ్వడం వల్ల నీకు మేలే జరుగుతుందిలే. ఇక నీలో ఉన్నటువంటి మంచితనం వల్ల చాలామంది నిన్ను ఆటాడిస్తున్నారని నాకు తెలుసు. చాలామంది నిన్ను బాధ పెడుతున్నారని నాకు తెలుసు. నీ మంచి మనస్తత్వం వల్ల నీకు అన్ని కష్టాలే అని నువ్వు అనుకుంటూ ఉంటావు. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నీ పరిస్థితికి తగిన విధంగా నువ్వు నిన్ను నీవుగా మలుచుకుంటూ వచ్చావు. నీ కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా నీకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా ఎవరు నీకు దగ్గర లేరు. ఎన్నో కష్టాలను, ఒంటరి జీవితాన్ని అనుభవించినప్పటికీ నీకు ప్రతి కష్టాన్ని గుణపాఠంలాగా మార్చుకొని ఈరోజు నువ్వు ఇలాగా సమాజంలో అందరితో పోరాడి నిలబడ్డావు అంటే అది తేలికైనటువంటి విషయం కానే కాదు. నీ సంతోషం కోసం రేయింబవలు నువ్వు అనేక రకాలుగా కష్టపడ్డావు. నలుగురిని సంతోషపెట్టాలని కుటుంబ సభ్యుల కోసం పాకులాడినటువంటి రోజులు కూడా చాలా ఉన్నాయి. కానీ ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోలేకపోయారు. నిన్ను అర్థం చేసుకోలేదు, కానీ నిన్ను ఒక మనిషిలాగా కూడా చూడడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. నువ్వు బాధపడిన అవసరం లేనే లేదు. నిన్ను అన్ని రకాలుగా అర్థం చేసుకునేటువంటి వారు నేనుండగా నీకెందుకు చెప్పు అంత బాధ. చూడమ్మా, ప్రతి కష్టం కూడా కొట్టుకొని పోతుంది. అంటే నీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగించేస్తాను. కష్టాల నుండి విముక్తి లభించి ప్రశాంతమైనటువంటి వాతావరణం నేను నెలకొనేలా చేస్తాను. విశ్వంలో ఉన్నటువంటి సకల దేవతల యొక్క అనుకూలత నీకు కలిగేలా చేస్తాను. అదృష్టం కలిసి రాబోతుంది. ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి పనులు కూడా నువ్వు అనుకున్నటువంటి ప్రణాళికలు సైతం అన్నీ ఊహించని విధంగా పూర్తి చేస్తాను. సమాజంలో నువ్వేంటో, నీ గౌరవం ఏంటో మరింత రెట్టింపు అయ్యేలా చేస్తాను. చూస్తూ ఉండు, మంచి శుభవార్తలన్నీ ఒకదాని తర్వాత ఒకటి నిన్ను పలకరిస్తూ వస్తాయి, నీ చెవిన పడతాయి. నీ జీవితంలో జరగబోయే ఈ మార్పులు నీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇన్నాళ్ళుగా నిన్ను వెంటాడినటువంటి దరిద్రం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అదృష్టం నీకు అనుకూలంగా మారి పట్టిందల్లా బంగారం అయ్యే రోజులు నీ ముందుకు తప్పకుండా తీసుకొని వస్తాను. సహజంగానే నీకు తెలివితేటలు, సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా గుడ్డిగా కాకుండా తెలివితో చేసేటువంటి నీవు నా అనుకున్న వాళ్ళ చేతిలోనే దారుణంగా మోసపోయి ఏం చేయాలో అర్థం కాక నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటూ కూర్చున్నటువంటి ఈ రోజును చూస్తుంటే నా మీద నాకే చాలా అంటే చాలా నా మీద నాకు ఎప్పుడు కూడా బాధగా ఉంది. అలాగే కొంత నిరుత్సాహం కూడా ఉంది.
శుభ సమయం నీ ముందుకు తీసుకొని వచ్చాను, గుర్తుంచుకో. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవరి మాటలు నువ్వు గుడ్డిగా నమ్మొద్దు. నీకు ఏది సరైందనిపిస్తే అదే చేసేసేయ్. నీ మనసు ఏది చెప్తే నువ్వు అదే విను. నీ అంతరాత్మ, నీ మనసాక్షి నిన్ను ఎప్పటికీ మోసం చేయదని గుర్తుపెట్టుకో. చూసేవన్నీ నిజాలు కాదు, విన్నవన్నీ నిజాలు కాదు. కేవలం నువ్వు నీ మనస్ఫూర్తిగా నువ్వు ఏది అంగీకరిస్తే అదే నిజం. నీలో నీ బలం ఏమిటో, నీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు నీకు తెలియదు. నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోబట్టి ఈరోజు నువ్వు ఇలా ఖాళీగా కూర్చొని ఎవరికి కూడా ఏమీ సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నావు. చూడమ్మా, నీలో అనంతమైనటువంటి శక్తి దాగి ఉంది. నేను చెప్తున్నాను, లేచి పోరాడు. ఎవరైతే నిన్ను తక్కువ చేశారో, ఎవరికైతే నిన్ను గేలి చేస్తున్నారో, ఎవరైతే నిన్ను దేనికి పనికిరాని దానివని చెప్పి చూస్తున్నారో వారందరికీ సమాధానం నువ్వు చెప్పే తీరాలి. లేచి నువ్వేంటో నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉండు. నేను సాధించలేను అని ఎప్పటికీ కూడా అనుకోవద్దు. ఇతరులు సాధించినటువంటి విజయాన్ని నువ్వెందుకు సాధించలేవు? ఒక్కసారి ఆలోచించు. భగవంతుడు అందరికీ ఒకే రకమైన మెదడుని ఇచ్చి ఉంటారు. అందులో మనకు మనం ఉపయోగించుకునే దాన్ని బట్టి మన తెలివి అనేది ఉంటుంది. కష్టపడి పనిచేసి, కష్టపడి బాగా చదివి, కష్టపడి సామర్థ్యంతో ముందుకు నెగ్గిన వారు విజయవంతులవుతారు. కేవలం అక్కడే కూర్చొని కాలక్షేపం చేస్తున్నటువంటి వారు అపజయాన్ని పొందుతారు. నువ్వు ఏ వరుసలో ఉంటావో ఒక్కసారి గుర్తుపెట్టుకో. అందరికీ వస్తుంది, నాకు మాత్రం ఎందుకు ఆ విజయం రావడం లేదని నువ్వు ఎప్పటికీ కూడా అనుకోవద్దు. వారికి వచ్చిందంటే వారు ఎంతో కష్టపడి కష్టపడి ఆ విజయాన్ని సొంతం చేసుకుని ఉంటారు. నువ్వు కేవలం చోద్యం చూస్తూ ఉన్నట్లు చూస్తూ వారు నీ ముందు ఎదుగుతూ ఉంటే తట్టుకోలేక బాధపడుతూ కూర్చొని నాకు బాబా ఏం చేయలేదు, నేను నమ్మినటువంటి నా దైవం నన్ను ఆదుకోలేదు అని నువ్వు భగవంతుడిపై నిందలు వేస్తే ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. భగవంతుడు అందరికీ ఒకటే రకమైన సమయాన్ని ఇచ్చుంటాడు. సమయాన్ని సద్వినియోగపరుచుకున్నవాడు విజయవంతుడవుతాడు. సమయాన్ని దుర్వినియోగపరుచుకున్నవాడు అపజయం పాలవుతాడు. నువ్వు ఇప్పటి నుంచి అపజయం పాలు అవ్వకుండా సమయాన్ని ఇక నుంచైనా సద్వినియోగపరుచుకొని నువ్వు విజయవంతం అవ్వాలని నేను నిన్ను నీ వెంటే ఉండి నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా రేపు నీ కాళ్ళ దగ్గరికి నువ్వు ఏదైనా సరే, అంటే నిన్ను చీకొట్టిన వ్యక్తి నీ కాళ్ళ దగ్గరికి తప్పకుండా వస్తారు. నిన్ను వద్దనుకున్న వ్యక్తి నీ కాళ్ళ దగ్గరికి తప్పకుండా వస్తారు. నిన్ను పో అని వద్దు అని చెప్పిన వారే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. తప్పకుండా వారు తెలుసుకుంటారు నీ బలం ఏమిటో, తప్పకుండా తెలుసుకుంటారు. తెలివితేటలను తప్పకుండా వారు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే నువ్వు విజయాన్ని పొందినప్పుడు నీ వెంట 10 మంది తప్పకుండా ఉంటారు. అపజయాన్ని నువ్వు పొందినప్పుడు నీ వెనక ఉన్నటువంటి ఆ 10 మంది నిన్ను చీకొట్టి వెళ్ళిపోతారు. ఇప్పుడు గుర్తు చేసుకో, విజయం కావాలా అపజయం కావాలా?
విజయం కావాలంటే నువ్వు గెలుపును సాధించి తీరాలి. దానికి సమయాన్ని వృధా చేయకుండా ఉన్న సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. నీ బలం ఏమిటో తప్పకుండా అందరూ తెలుసుకుంటారు. నీ తెలివితేటలకు తప్పకుండా వారు నీ కాళ్ళపై మోకరిల్లి నీ ప్రణామాలు చేస్తారు. వారికి సలహాల కోసం నిన్ను సంప్రదిస్తారు. ఇవన్నీ కూడా జరగాలంటే ముందు నిన్ను నువ్వు నమ్ముకోవాలి. నీ ధైర్యాన్ని, నీ బలాన్ని, నీలో ఉన్నటువంటి ఆలోచనలను ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా నీకు నేను అన్ని రకాలైనటువంటి మంచి తెలివితేటలను కూడా ప్రసాదించబోతున్నాను. లేచి పోరాడు. జీవితంపై ఏదో ఒక ఆశతో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నేల మీద పుట్టిన వారే. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడిన అవసరమే లేదు. నువ్వు ఎలా వచ్చావో నలుగురికి కూడా నీతో పాటు అలా వచ్చిన వారే. కాబట్టి వారందరూ కూడా శాశ్వతంగా ఉండిపోవడానికి ఇక్కడ ఎవరికి అవకాశం అనేది ఉండదు. ఎలా వచ్చిన వారు అలా వెళ్ళక తప్పదు. ఉన్న 4 రోజులు పగద్వేషాలతో కాకుండా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించమని చెప్తూ ఉంటాను. ఎప్పుడు కూడా పగలు ప్రతీకారాలు పెట్టుకొని బ్రతకడం కన్నా ఉన్న జీవితాన్ని సంతోషంగా జీవించడం ఎంతో గొప్పదని నేను మరీ మరీ చెప్తూ ఉంటాను. అది అర్థం చేసుకున్న వాళ్లకు జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అర్థం చేసుకోలేనటువంటి వారికి ఇంకా మనం ఎప్పటికీ కూడా ఏమీ చేయలేం. ఈ ప్రపంచం కనీసం నా బిడ్డలైనటువంటి మీరైనా నా మార్గంలో నడుచుకుంటూ నేను చెప్పినటువంటి మాటలను తూచా తప్పకుండా ఆలకిస్తూ పాటిస్తూ ఉండాలనేదే నా ఈ కోరిక. ఒకవేళ నీకు అనుకూలంగా లేకపోయినా అనుకూలమైనటువంటి రోజులను నీ ముందుకు తీసుకొని వస్తాను. నీ జీవితంలో పేరుకుపోయినటువంటి కష్టాలను, మనసును తొలిచివేస్తున్నటువంటి బాధలు, నిద్ర కరువయ్యేలా చేస్తున్న సమస్యలు అన్నీ మంచులా కరిగిపోయేలా చేస్తాను. ముఖ్యంగా అప్పుల బాధలు, వాటి నుండి కూడా సంపూర్ణ విముక్తి, మానసిక ప్రశాంతతను ఇస్తాను. అన్నిటికంటే పెద్ద విజయాన్ని పరిచయం చేస్తాను. అదృష్టం, ఐశ్వర్యం నీకు కలిగేలా చేస్తాను. అమ్మవారి ప్రమేయంతో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ధన ప్రవాహం నీకు గణనీయంగా పెరగాలంటే ప్రతి మంగళవారం వేళ లక్ష్మీ పూజ చేసుకో. తప్పకుండా నీకు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితంలో మరింత శుభప్రదమైనటువంటి రోజులు వస్తాయి. కాబట్టి లక్ష్మీ పూజ నీకు బాగా ఉపయోగపడుతుంది. నీ మంచి మనసుకు, ధర్మగుణానికి తగిన ఫలితం అనేది ఇవ్వకపోతే ఎలా చెప్పు? తప్పకుండా నీకు అన్నీ అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తయ్యేలా చేస్తాను. ఇంట్లో స్థిర సంపదలకు లోటు లేకుండా చేస్తాను. ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో నీ వద్దకు వచ్చేలా చేస్తాను. ఇప్పటి నుండి అయినా కానీ నిన్ను నమ్ముకొని దైవాన్ని నమ్ముతావని ఆశిస్తూ ఉన్నాను. అలాగే నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో ఆ ఆలోచనకు తగినటువంటి సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను. కనీసం ఈ మంచి మాటలు చెప్పేవాళ్ళు కూడా ఈ లోకంలో కరువైపోయారు. కాబట్టి నాలుగు మంచి మాటలు చెబితే ఎక్కడ వారు బాగుపడతారు అనేటువంటి ఆలోచన విధానంతో నేటి మనుషుల విధానం, వారి మాట తీరు, వారి ఆలోచన విధానం, వారి ప్రవర్తన ఇలా తయారైంది. కాబట్టి ఈ సందేశాన్ని నీ మనసుకు హత్తుకునేలా ఉన్నాయని, ఈ మాటలన్నీ కూడా నీకు ఉపయోగపడతాయని అనుకొని ఈ మంచి సందేశాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. నేను చెప్పినటువంటి ప్రతి మాట నీకు అక్షర సత్యం. అయితే నీ మనసులోనైనా కూడా అంటే ఇదంతా కూడా నిజమే కదా అని చెప్పి అనుకున్నా చాలు.
స్థిరమైనటువంటి నీ ఆలోచనలను అదుపులో ఉంచుకొని నీ శ్రమకు మరింత ఎక్కువగా పనిని అప్పగించు. నీకు జాలి, కరుణ గుణాలు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయని నాకు తెలుసు. ప్రస్తుతం అవన్నీ కూడా పనికిరానటువంటి రోజులు అంటే ఇప్పుడు ఇవి కాబట్టి కొంచెం కొంతమంది వ్యక్తులతో కటువుగానే ప్రవర్తించే తప్పు లేదు. నీకు ఎవరైతే అపకారం చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో అటువంటి వ్యక్తులతో నువ్వు అతిగా దారుణంగా చాలా ఎక్కువగా అంటే వారి ఆలోచనలు కూడా దెబ్బతీసే విధంగా నీ మాట తీరు ఉండాలన్నమాట. అలాగే నీకు ఎప్పుడైనా నువ్వు బలంగా మార్చుకుంటావో నీ చుట్టూ ఉన్నవారు అడ్డుగోడలుగా ఎవరైతే నీకు అడ్డుగోడలుగా ఉండారో ఆ అడ్డుగోళ్ళన్నీ కూడా నీకు తప్పకుండా తొలగిపోతాయి. అలా కాకుండా నిరాశతో కృంగిపోతూ కూర్చుంటే నిన్ను చూసి నవ్వుకుంటారే తప్ప నీకెవరు కూడా సహాయం చేయరు. పడిపోతున్న వారిని పట్టుకోవడానికి సమాజం ఎవరు కూడా ఎప్పుడు కూడా ముందుకు రావడం లేదు. కాబట్టి నువ్వు నిన్ను నువ్వుగా నమ్ముకొని భగవంతుని నమ్ముకో, నిలబడడానికి ప్రయత్నించు. తప్పకుండా ధైర్యాన్ని, బలాన్ని అందివ్వకుండా భగవంతుడైతే ఉండడు. కాబట్టి నిన్ను సృష్టించినటువంటి ఈ దేవుడు నీకున్నటువంటి సకల సమస్యలను కూడా దూరం చేయడానికి ఒక్క క్షణం కూడా పట్టదు. అఖండమైనటువంటి సిరి సంపదలతో, అదృష్టంతో నీ జీవితం మరింత సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సందేశం ఈరోజు నీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నీ మనసుకు ఎంతో సంతోషం అనిపించిందని అనుకుంటున్నాను. నీకు ఈ సందేశంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్క మాట కూడా హృదయానికి హత్తుకునేలా నీ మనసుకు చాలా ప్రశాంతతను ఇచ్చాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ సందేశం నీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. తిరిగి మరలా మరొక చక్కటి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.